జరిగింది? ఎన్ని రోజులు అది?
మనము లేం. నేను ఈ వేయింగ్ మిషన్ తిరుపతి నుంచి వచ్చినారు ఆయన. నేను పలమనేరు ఆయనతో పాటు పోయినాను. నేను వచ్చిందే ఇప్పుడు. ఇప్పుడు వీడు లేడు, ఎవరు.
మాదిగ బండ కంప్లీట్ కబ్జా చేసింది.
హ్మ్. ఓకే.
ఏం రికార్డ్స్ లేవు, ఏమీ లేదు.
హ్మ్.
లైసెన్స్ హోల్డర్ ఈయన.
హ్మ్.
దానికి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా వీళ్ళ సిస్టర్స్ పైన అంతా ఉంది.
హ్మ్.
ఏం లేదు. వాళ్ళు రెండు నెలలుగా కబ్జా చేసి ఈయన పోతే బెదిరించి చంపేస్తామని బెదిరించి మళ్ళీ
హ్మ్.
అన్న, నా పేరు శరత్ కుమార్. ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారము. నాకు ఈ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాకు మైన్స్ వారు లీజ్ ఇచ్చారనమాట, క్వారీ రన్ చేసుకోవడానికి. అది మోహన్ బాబు అని అతను మాకు లీజ్ ట్రాన్స్ఫర్ చేయించారు. అది మేము రెండు వేల ఇరవై మూడు వరకు రన్ చేసుకున్నాం. ఆ రన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు జరిగినాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చింది. తర్వాత జ జనార్దన్ నాయుడు అనే అతను వచ్చి అక్రమంగా మమ్మల్ని బెదిరించి అక్కడున్న మా పని మనుషులంతా కొట్టి, రాళ్ళతో కొట్టి తరిమి, తర్వాత అక్కడ ఉన్నటువంటి మేము కొట్టినటువంటి స్టాక్ను మొత్తం దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల టిప్పర్ల వరకు ఇంతవరకు తీసుకెళ్ళిపోయినాడు. మేము అక్కడ పోయి ఎవరిని ఆపడానికి ప్రయత్నిస్తే మమ్మల్ని కొట్టడానికి మేము చంపుతాం అనేసి మనుషులను పెట్టుకొని బయట నుంచి తీసుకొచ్చాడు మనుషులనంతా. మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ క్రితం అక్కడ క్వారీలో అనుమానాస్పదంగా ఒక మనిషిని చనిపోయినాడు అనమాట. అతను చనిపోతే మళ్ళంకా ఇక్కడ త్రీ డేస్ నుంచి రన్ చేయట్లేదు.
ఎవరు బాధ్యులు?
దానికి బాధ్యతలు ఎవరు? లీజ్ వాడు అయితే నేను, నా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి, మైన్స్ ప్రకారం మైన్స్ అధికారులన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఉంది నా దగ్గర, ట్రాన్స్ఫర్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర. మోహన్ బాబు అనే అతను ఇతను వచ్చి అక్రమంగా అక్కడ మిషన్ రన్ చేస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తూ, అదేవిధంగా ఈ కరెంట్ బిల్లుల్ని కరెంట్ ఆఫీస్ అధికారులు మొత్తం నేను ఈ కరెంట్ ఆపించండి అని చెప్పి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాని మీద ఉన్నటువంటి బకాయిలు మొత్తం దగ్గర దగ్గర ఇరవై లక్షల తొమ్మిది వేల రూపాయల వరకు నేను చెల్లించాను. నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి. ఈ ప్రెస్లకు మొత్తం మీ దగ్గరికి ఇస్తాను, మీకు ఈ కాపీ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నేను. మీరు ఒకసారి చూడండి, ఇది నిజమేంటి అబద్ధమేంటి మీకు తెలియాలా, మీరు దాన్ని ప్రభుత్వానికి తెలియపరచాలా. ఇంతకుముందు ఆయన వచ్చి ఏదేదో మాట్లాడినాడు, ఇప్పుడు అక్కడ ఆయన ఇక్కడ రావట్లేదు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
అక్కడికి అక్కడ రాకుండా అతని మనుషులను పెట్టి వెనక నుంచి మొత్తం జరిపిస్తున్నాడు. అక్కడ ఎవరైనా కానీ ప్రమాదశాత్తు పోయినా నా నా మీద రాకుండా అక్కడ ఉన్నటువంటి జనార్దన్ నాయుడు, ఆక్రమించుకున్నటువంటి జనార్దన్ నాయుడు అతని మనుషులు ఇది చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను నేను. దీని గురించి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. తర్వాత ఈ కరెంట్ ఏడీ ఆఫీస్లో నేను మొత్తం చెల్లించి వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాను నేను. సార్, ఇది నేను నా వల్ల నడపటం అవ్వట్లేదు, దీన్ని మీరు డిస్మాంటిల్ చేయండి, ఇది డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళని పోయేసి బెదిరించి నా దగ్గర ఇది ఉంది అది ఉంది, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి వాళ్ళని బెదిరించి అది అక్రమంగా ఆ సర్వీస్ని కూడా రన్ చేస్తున్నాడు అనమాట అతను.
మొన్న కూడా స్థానికులు పోతే బెదిరి
మొన్న కూడా స్థానికులు పోతే అక్కడికి ఇదేందయ్యా నువ్వు చేసిన తప్పు కదా, ఇది అతనిది కదా, నువ్వు ఎట్లా నడుపుతున్నావు, నీకు రైట్స్ లేదు కదా అని పోతే వాళ్ళ మీద కత్తులతో రాళ్లతో అతని మనుషులు తరుముకున్నారు. దయచేసి మీరందరూ దీన్ని గమనించాలా, దీన్ని వెలుగులోకి తీసుకురావాలా, మీరు నాకు న్యాయం చేయాలా. అసలు ఓనర్ నేనే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తాను, మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి, ప్రజలకు తెలియ తెలిసే తెలిసే విధంగా పబ్లిక్ చేయాలని మీ ప్రెస్ మీడియా ముఖాన్ని అందరినీ కోరుకుంటున్నా
ఇప్పుడు ఇక్కడ ఆర్డీఓ దగ్గరికి వచ్చారు, చెప్పండి.
శరత్ ఒక నిమిషము, శరత్ ఒక నిమిషము.
సార్.
మీరు వచ్చి నాకు న్యాయం చేయాలి, నేను ఆర్డీఓ గారు కలిసినారు.
ఇప్పుడు క్వారీ లీజుదారుడు శరత్ అని నీ పేరు మీద ఉంది.
అవును
ఇప్పుడు జనార్దన్ నాయుడు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు గతంలో?
అన్న, ఇప్పుడు అది ఇప్పుడు అధికారం వచ్చిందనేసి ఆయన అక్రమంగా వస్తున్నారన్న.
ఆయన గతంలో కూడా ఎమ్మెల్యే క్వారీ లేకుండా ఆరోపణ చేశాడు కదా.
నేను చెప్తా నేను చెప్తా దానికి సమాధానం సార్.
ఓకే.
మాదిగ బండ కంప్లీట్ కబ్జా చేసింది సార్.
హ్మ్. ఓకే.
ఏం రికార్డ్స్ లేవు, ఏమీ లేదు.
హ్మ్.
లైసెన్స్ హోల్డర్ ఈయన.
హ్మ్.
దానికి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా వీళ్ళ సిస్టర్స్ పైన అంతా ఉంది.
హ్మ్.
ఏం లేదు. వాళ్ళు రెండు నెలలుగా కబ్జా చేసి ఈయన పోతే బెదిరించి చంపేస్తామని బెదిరించినారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న ఆ కొలమసనపల్లి స్థానికులు కూడా పోయినారు, వాళ్ళని బెదిరించి పంపించేసారు.
హ్మ్. ఓకే.
మొత్తం ఒక ఐదారు మంది ఆడ ఆక్యుపై చేసుకొని ఆ జనార్దన్ నాయుడు అనే అతను మొత్తం ఇది చేపిస్తూ ఉన్నాడు సార్ ఆ కేజీని.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు ఒకసారి వచ్చి తనిఖీ చేయాల్సింది. మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ అంతా దీంట్లో పెట్టినాం sir.
వస్తాను.
Current address evidence plus mines వాళ్ళు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉండేది.
okay. హ్మ్. ఓకే. అంటే మీ మీకు లైసెన్స్ మీకిచ్చారా?
దీనికి రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై మూడు వరకు ఉంది సార్.
ఆ! ఓకే.
రెండు వేల ముప్పై మూడు వరకు ఉంది.
హ్మ్.
రెన్యువల్ చేసుకోవాలా చేసుకుంటాడు,
రెన్యువల్ చేసుకో ట్వంటీ త్రీకి రెన్యువల్ అయింది సార్, రెన్యువల్ చేసుకోలేదు.
హ్మ్. ఓకే.
అది ఎప్పుడైనా చేసుకోవచ్చు సార్, మామూలుగా అది చేసుకోవచ్చు.
హ్మ్.
రెండు వేల ముప్పై మూడు వరకు లైసెన్స్ లీజ్దారుడు ఇతనే.
హ్మ్.
అది ఫస్ట్లో మోహన్ బాబు అనే అతని పైన ఉంది sir, one point one seven zero hectares.
హ్మ్.
అది ఇతనికి ట్రాన్స్ఫర్ చేసినారు. ఆ ప్రొసీడింగ్స్ కూడా మైన్స్ వాళ్ళు ఇచ్చినారు సార్. మీకు పెట్టాము అది జిరాక్స్ అదే అవునా సార్?
ఓకే. ఓకే. ఎక్కడ ప్రొసీడింగ్స్ వస్తాయి చూపించండి. సరే, ప్రొసీడింగ్స్.
ప్రొసీడింగ్స్ దీంట్లో విత్ పెట్టాం సార్.
హ్మ్.
ఇది బిల్లు కూడా ఇరవై లక్షల తొమ్మిది వేలు పెట్టాం సార్.
సెవెన్ ల్యాక్స్ వస్తుంది సార్. ఈయన టూ మంత్స్ కట్టకన్నా కొట్టుకొని పోతాడు ఇతను.
ఈయన పైనే కట్టాం సార్. డిస్మాండిల్ చేసేదానికి కూడా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టుకున్నారు సార్ ట్రాన్స్కోల్లో.
ఓకే.
ఈ ప్రొసీడింగ్స్ మైన్స్ వాళ్ళు ఇచ్చింది సార్, ఏడీ గారు పలమనేరు శరత్ కుమార్ మోహన్ బాబు నుంచి శరత్ కుమార్కి ట్రాన్స్ఫర్ అయ్యి రెండు వేల ముప్పై మూడు వరకు లీజ్ సార్.
హ్మ్.
రెండు మాసాలుగా రాయల్టీ కట్టలేదు సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన పైన లైసెన్స్ రెండు వేల ముప్పై మూడు వరకు ఉండేదానివల్ల మొత్తం పెనాల్టీ లక్షల్లో కోట్లలో పడిపోతుంది సార్. ఈ రెండు నెలలు దోచిండేదంతా. ఇప్పటికి రెండు వేల టిప్పర్ లోడ్లు తీసుకెళ్ళిపోయినాడు సార్. రెండు వేల
ఓకే.
ఆల్రెడీ మేము కొట్టి
టిప్పర్ లోడ్
అంటే రెడీమేడ్గా ఉండింది.
పెట్టినాం సార్ అక్కడ. మాకు సేలింగ్ లేదు, కొట్టి స్టాక్ పెట్టినాం సార్.
హ్మ్.
ప్రొడక్షన్ అయి పెట్టినది రెండు వేల లోట్లు కొట్టేసినాడు సార్.
హ్మ్.
చాలా అన్యాయంగా. అతనిది కేజీఎఫ్ సార్.
ఓకే.
అదే దీని గురించి నిన్న మొన్నంతా కూడా మైన్స్ ఆఫీస్ దగ్గర ట్రాన్స్కో మైన్స్ ఆఫీస్ అయినా నేను ఊర్లో లేను, వచ్చి చూస్తాను అన్నారు సార్.
హ్మ్. ఏమన్నారు మ మైన్స్ వాళ్ళు? ఓకే.
నేను మొన్న నిన్నలా మొన్న మన కొలమాసనపల్లి స్థానికులు పోయి అడిగితే వాళ్ళని దౌర్జన్యం చేసి పంపించేసినారు సార్.
హ్మ్.
ఒక ఏడెనిమిది మందిని కొలమాసనపల్లి స్థానికులను పెట్టినారు అక్కడ కాపలాగా.
క్వారీలో కూడా ఒక అతను చనిపోయినాడు సార్ మొన్న.
హ్మ్.
వాళ్ళు లేదు, జనార్దన్ నాయుడు అనేవాడు రాలేదు సార్. ఈ రెండు మూడు రోజులుగా ప్రెస్ మీట్కి కూడా రాలేదు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
దాచుకొని వాళ్ళని ఇది చేస్తున్నారు సార్.
ఓకే.
ఒకసారి మీరు నేరుగా వచ్చి తనిఖీ చేస్తే
చూస్తాను. నేను ఫస్ట్ ఒకసారి తహసీల్దార్‌ని ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకుంటాను తహసీల్దార్ దగ్గర నుంచి.
సరే సరే సార్.
మళ్ళీ నేను కూడా వస్తాను. ఓకేనా?
అంటే ఏడి గారి దగ్గర నుంచి సార్, తహసీల్దార్.
తహసీల్దార్ తహసీల్దార్ నుంచి ఒకసారి ఆ! లోకల్‌గా ఏంటి విషయం కనుక్కుంటాను నేను.
అవును సార్. ఇప్పుడు ఈయన పైన ఉండే ఆ మిషనరీ ఉంది చూడండి సార్, అది one point one seven zero hectares ఇతని పైన ఉంది.
హ్మ్. ఓకే.
ఆ చుట్టుపక్కల పంత పదహైదు ఎకరాల ల్యాండ్ వీళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఇంకెవరు వీళ్ళ అత్తగారు, వీళ్ళ
అత్త అత్త
హ్మ్.
సిస్టర్స్ పైన ఉంది.
ఓకే.
ఆ ల్యాండ్ మాత్రము one point one seven zero hectares ఇతని పైన ఉంది.
హ్మ్.
మొత్తం ఆ మోహన్ బాబు అనే అతను ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చాడు.
ఓకే.
ఇంతకు ముందు కూడా ఎక్స్సీఎం గారిని మిస్లీడ్ చేశాడు సార్ ఆ జనార్దన్ నాయుడు అనేవాడు.
హ్మ్.
నా కారు లాక్కున్నారు లాక్కున్నారని.
ఓ ఓకే.
చివరికి వచ్చేసరికి ఇది అతని పొజిషన్.
ఓకే.
ఆధార్ కార్డు కూడా రెండు ఉన్నాయి సార్ ఆయనకి. కర్ణాటకలో ఒకటి ఇక్కడ ఒకటి.
అతను ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు పెట్టుకున్నాడు సార్, కర్ణాటకలో ఒకటి, దీంట్లో ఒకటి
ఓకే. ఒకసారి కనుక్కోమంటాను తహసీల్దార్‌ని కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళు ఏ విధంగా క్లెయిమ్ చేస్తున్నారు కనుక్కొని ఒకసారి ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకొని.
సార్. మేము ఈరోజు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేస్తాం వాళ్ళకి చూపించి. ఐదారు మందిని వాళ్ళని సంబంధం లేని వాళ్ళు పెట్టి ఉన్నారు సార్ మా భూమి.
మీకు దీని మీద రైట్ ఉంది అని అనుకుంటే మీరు ఏదైనా చేయాలని మీరు చేసుకోవచ్చు. Without law and order issue మీరు ఏదైనా చేయొచ్చు. మీ ఏదైనా ప్రైవేట్ ప్రాపర్టీ అది మీకు లీజ్ ఇచ్చినప్పుడు మీదేనా అనుకుంటే మీరు తీసుకో మీరు వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. కానీ అక్కడ గొడవలు జరగకుండా మీరు చూడాలి అంతే.
సరే సార్, గొడవలకి ఎందుకు పోతాం సార్, ఎవరు పోము
లేదు అంటే అలా కాదు, ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి మీరు క్లెయిమ్ చేసినప్పుడు గొడవలు జరుగుతాయి కదా అక్కడికి వెళ్ళినప్పుడు.
సార్. అవును సార్.
సో అలా జరగకుండా మీది మీది అనుకుంటే చేయొచ్చు. ఇప్పుడు
లేదు సార్, వాళ్ళకే చూపిస్తాము. మీ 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 మా ఎవిడెన్స్ తెచ్చాము, మీ ఎవిడెన్స్ కూడా చూపించండి అనేసి.
తప్పు తప్పు చూపించి మాట్లాడండి. ఆబ్వియస్గా మీరు మాట్లాడొచ్చు వాళ్ళతోటి.
దీన్ని కొంచెం త్వరగా చేయకపోతే ఇతను చాలా నష్టపోతారు సార్, కోట్లలో వేసేస్తారు సార్ పెనాల్టీస్.
ఓకే, నేను మాట్లాడతాను. నేను వన్ వన్ టూ డేస్లో వన్ టూ డేస్లో నేను తెలుసుకుంటాను. ఈరోజు తెలుసుకొని నేను వస్తాను మ్యాక్సిమం
ఇంకా రేపు లీవు
ఆల్రెడీ ఆ స్పాట్కి పోతే గొడవలకే వస్తున్నారు సార్ వాళ్ళు.
పలమనేరు.
గొడవలు చేసేదానికే వస్తున్నారు.
నేను చెప్తుంది అదే, మీరు మీరు వెళ్ళి అక్కడ ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు గొడవలు జరిగే విధంగా లేకుండా ఉంటే మాట్లాడి సెటిల్ చేసుకోగలిగితే మంచిదే.
లేదు సార్, పోయి కూర్చొని మా మా ల్యాండ్ ఇది, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ ఇది ఉంది, ల్యాండ్ లీజ్దారు ఇతను, మీదేదైనా ఉంటే కాగితం మీరు డాక్యుమెంట్ చూపించండి అని అడుగుతాం.
అదే అండి, మీరు గొడవలు లేకుండా అక్కడ ఏమైనా మాట్లాడండి వాళ్ళతోటి, వాళ్ళైనా కూడా గొడవలు లేకుండా ఏమైనా చేయండి.
మేమైతే సార్ మేమైతే మేము బెస్ట్ సొల్యూషను. ఆల్రెడీ రీసెంట్గా ఒక అతను చనిపోయినాడు సార్ అక్కడ.
ఓకే.
డ్రైవర్ కాకన్నా వేరే అతను జేసీబీతో కొట్టి ఇట్లా లాగేసినాడు, చనిపోయినాడు.
ఉమ్,
వన్ నాట్ ఎయిట్ ఫిర్యాదు చేయలేదు, పోలీసులు ఫిర్యాదు చేయలేదు. అతనే హాస్పిటల్ ఎత్తుక చేసి వాళ్ళ వాళ్ళు ఏదో బెదిరించి డబ్బులు కూడా వేయకుండా మీరు ఇన్సూరెన్స్ బండి మీద చేసుకోండి అని చెప్పి అది కూడా ఇది చేసినారు సార్.
ఉమ్, ఉమ్,
ప్రమాదవశాత్తు చనిపోయినారు.
అట్లా జరిగినప్పుడు సపోజ్ రేపు ఎవరన్నా అసలు ఓనర్ మీద ఏమన్నా వస్తే ఇతను సఫరార్ అవుతారు సార్.
ఉమ్.
కాబట్టి అది ఆపిచ్చేస్తే ప్రస్తుతానికి అధికారికంగా కూడా మళ్ళీ ఎవరికుంటే వాళ్ళు కూడా పొజిషన్లోకి పోండి
కరెంటు డిస్మాండిల్ చేయమని ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టారు సార్.
అదే ఉమ్, ఉమ్,
వాళ్ళు అక్రమంగా రెండు నెలలుగా వాడుతూ ఉన్నారు.
ఉమ్.
రేపు పొరపాటున ఎవరిన కూలీలు క్వారీలో కరెంట్ షాక్తో చనిపోతే ఇతను జైలుకి వెళ్ళిపోతే పరిస్థితి.
అదే నేను తొందరగా నేను
అది కొంచెం ఏడీ గారిని, ట్రాన్స్కో ఏడీ గారిని కూడా దాన్ని డిస్మాండిల్ చేయమని చెప్పాలి సార్.
నేను ఒకసారి కనుక్కుంటానండి ఫస్ట్ అసలుకి మినిమం ఎంక్వైరీ చేసి.
దానికి సంబంధించింది కూడా మీకు ఎవిడెన్స్ పెట్టాం సార్.
ఓకే ఓకే
కరెంటుకి డబ్బులు కట్టిండేది ఎవిడెన్స్ కూడా మీకు ఇక్కడ పెట్టాం సార్.
ఓకే నేను
ఆ ల్యాండ్కి సంబంధించి వన్ బిల్ అన్నీ కూడా మీకు పెట్టాం సార్.
సరే నేను ఒకసారి తహసీల్దార్ ఫస్ట్ డీటెయిల్స్ కనుక్కోమంటాను, బేసిక్ అన్నీ కనుక్కొని ఒకసారి తీసుకొని ఆ తర్వాత నేను కూడా వస్తాను ఫీల్డ్ మీద తప్పకుండా.
సార్ మీరు వస్త లేదా మీరు వస్తాము అంటే ఆ రోజుకి వెయిట్ చేస్తాము.
నేను వచ్చే ముందు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను, ఇన్ఫార్మ్ చేయకుండా ఎందుకు వస్తాను,
సరే సార్, సరే సార్.
సరే.
తప్పకుండా మీకు తెలుసు నేను తప్పకుండా.
మీరు వస్తే మాకు కూడా సేఫ్టీ సార్. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మీరు స్పాట్లో వచ్చి ఎంక్వైరీ చేస్తారు, ఎవరు డాక్యుమెంట్స్ అన్నీ ఎంక్వైరీ చేస్తారు, తెలుసు.
అదే అండి, నేను ఒకసారి తహసీల్దార్ కనుక్కొని లేదంటే ఆఫీస్కి పిలిపించి నేను బోత్ సైడ్స్ని పిలిపించి ఒకసారి ఇద్దరిది చూసి కూడా ఆ విధంగా కూడా చూస్తాము.
క్రషరింగ్ జరుగుతుంది.
ఫీల్డ్ మీద కూడా వస్తాను నేను ఒకసారి ఫస్ట్ ప్రిలిమినరీగా నేను ఇన్ఫార్మ్ చేస్తాను, వస్తాను, అక్కడ కూడా వస్తాను.
సరే సార్, ఫీల్డ్ పైన వస్తేనే మంచిది సార్. సరే సార్, thank you sir.
అంటే ఓనర్ కాబట్టి ఇతను నేను మనం కూడా పోదాం అంటున్నారు.
ఉమ్.
మీరు చెప్పినట్లు మేము వెళ్ళామంటే ఇంకా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీరు పలమనేరు సిఐ గారికి కూడా మీరు చెప్పి ప్రస్తుతానికి ఎవరూ లేకుండా
రోజుకు నూరు
ఆపిచ్చారు.
ఆపి క్లోజ్ చేసి
ఇది క్లియర్ అయిన తర్వాత
క్లోజ్ చేస్తే ఇది క్లియర్ అయ్యేంత వరకు
మీరు మీరు ఎవరికి ఉంది నీ డాక్యుమెంట్స్ చెప్తే వాళ్ళ ప్రకారం వాళ్ళకు ఉండే వాళ్ళకి వీళ్ళకు ఉండే వీళ్ళకి కూడా మనం చేసుకుంటాం.
అ- అదే అదే అండి, అందుకని నేను ఫస్ట్ మినిమం బేసిక్ ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తే ఆ తర్వాత నేను ఏదో మినిమం ఆఫీస్ కన్నా ఉంటుంది, తెలియదు
అట్లే
రోజు ముప్పై నలభై టిప్పర్లు పోతానే ఉన్నాయి సార్.
కదా. ఓకే
ట్రాక్టర్లు యాభై అరవై ట్రాక్టర్లు తోలేస్తున్నారు సార్.
సార్, ఎవరికి ఉంది అనేది పక్కన పెడితే జరుగుతున్నది అయితే ప్యూర్లీ ఇల్లీగల్ సార్.
నేను కనుక్కుంటాను ఈ రోజే కను ఉమ్,
రాయల్టీ లేదు, చెస్ కట్టలేదు, పంచాయతీకి లేదు, జెడ్పీకి లేదు, గవర్నమెంట్కే లేదు సార్.
ఉమ్, ఉమ్.
అతను అందులో ఒక అతను చనిపోయినాడు, దాన్ని కూడా అది ఎట్లా చేసినారో కూడా క్లియర్గా ఇన్వెస్టిగేషన్ లేదు.
నేను మాట్లాడతాను సార్ మైన్స్ వాళ్ళతో కూడా మాట్లాడి
వాళ్ళని కూడా బెదిరించారు. వాడు తమిళనాడుకు చెందినవాడు, ఒక పిల్లోడు, చిన్న పిల్లోడు.
వాళ్ళ దగ్గర ఎవరన్నా కంప్లైంట్ అంది మీరు ఇప్పిస్తే ఏదన్నా మనం యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది.
వాళ్ళని బెదిరించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి అని
వాళ్ళు ఏం చేసినారంటే వాడికి ఎవరు లేరు సార్. వాళ్ళ అన్న రేషన్ కార్డులో అతను ఉన్నాడు, చనిపోయిన అతను.
ఉమ్,
వాడికి పెళ్ళి ఏం లేదు, వాడి భార్య పిల్లలు ఎవరు లేరు.
అది
వాళ్ళ అన్ననేదో మేనేజ్ చేసుకున్నారు సార్. వాళ్ళు చేసుకొని ప్రమాదవశాత్తు చనిపోయినట్లు కంప్లైంట్ ఇప్పించుకొని ఇన్సూరెన్స్ వచ్చేలాగా అతను.
ఉమ్.
డ్రైవర్ని కూడా మార్చి పెట్టేసినారు సార్.
అవును కానీ బట్ బట్ ఇలాంటిది క్రిమినల్ కేసు అవుతుంది కాబట్టి ఏదో కంప్లైంట్ లేకుండా మనం వాళ్ళ మీద ఏదైనా అన్నా కూడా ఉండదు.
అవును సార్, అవును సార్.
సో ఏదైనా కంప్లైంట్ మీరు వాళ్ళతో మాట్లాడి కంప్లైంట్ అది ఇప్పించగలిగిన అదే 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 మీరు అలా అన్నప్పుడు మీరు కూడా అడగచ్చు వాళ్ళని, ఏదైనా జరిగి ఉంటే ఇవ్వండి కంప్లైంట్ మీరు కూడా అడిగి అలా అన్నా కూడా కంప్లైంట్ ఇప్పించవచ్చు.
వాళ్ళు రావాలి సార్. వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము మీ దగ్గరికి తీసుకొస్తాం.
కంప్లైంట్
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు దాన్ని ప్రజెంట్ ఉన్నది ఉన్నట్లు ఆపేయమంటే కొంచెం గొడవలు కూడా తగ్గుతాయి.
అదే నేను జస్ట్ వన్ టూ డేస్లో ఒకసారి కనుక్కునే విషయం అంతా దాని ప్రకారం నేను మా- చెప్తాను ఆఫీస్.
ఓకే.
ఈయనేమో రెండు వేల ఇరవై ఒకటిలో ఇది యాక్చువల్గా forty nine percent Janardhan Naidu, forty nine percent Sudhakar వీకోటకు చెందిన అతను, టూ పర్సెంట్ మోహన్ బాబు, వీళ్ళ ముగ్గురు షేర్ హోల్డర్స్ స్టార్టింగ్.
వెనక.
ఈ టూ పర్సెంట్ మోహన్ బాబు అనేది క్వారీ మిషన్ మెటల్ ఉత్పత్తి అవుతుంది, ప్రొడక్షన్ యూనిట్ ఉండేది మోహన్ బాబు పైన ఉంది. అది సుధాకర్ది. ఈ ఫార్టీ నైన్ పర్సెంట్ ఇద్దరు share ninety eight percent two percent కలిపి ఇతనికి అమ్మినారు మొత్తంగా. ఇతనికి అమ్మిన తర్వాత కొద్ది రోజులు ఆ క్వారీ ఇప్పుడు మనము మెటల్ ప్రోడక్ట్ అవుతుంది కదా, ఆ ఏరియా వచ్చి మోహన్ బాబు పైన ఉంటే ఇతని పైన ట్రాన్స్ఫర్ చేసినాడు. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే ల్యాండ్ మొత్తం కూడా ఆ జనార్దన్ నాయుడు అనే వాళ్ళ కుటుంబీకుల నుంచి ఇతని కుటుంబీకులకి ట్రాన్స్ఫర్ చేసినారు. ఇది వాస్తవం.
అతను బలవంతంగా లాక్కున్నాడు మమ్మల్ని, ఎమ్మెల్యే బెదిరించి ఎమ్మెల్యే పదవిలో ఉన్నప్పుడు అనుకున్నాను.
ఇప్పుడు ఎక్కడ మూడు రోజులుగా ఎక్కడ ఇప్పుడు ఐదు రోజులుగా ఇష్యూ జరుగుతూ ఉంది. నువ్వు లైసెన్స్ హోల్డర్ దారు అయితే నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే మేము ఇది నాలుగో రోజు ప్రశ్నిస్తున్నాం, మీరెవ్వరూ స్పందించట్లే. కొంతమంది తెలు స్థానిక కొలమాసనపల్లి వాళ్ళని ఏడెనిమిది మందిని పెట్టించుకొని దౌర్జన్యం చేస్తూ ఎటువంటి రికార్డులు వాళ్ళు తెచ్చి చూపిమనండి. ఇప్పుడు మూడు రోజులుగా మేము ప్రతిరోజు ప్రెస్కొస్తున్నాం కదా, ఏ ఒక్కరైనా స్పందించారా? జనార్దన్ నాయుడు కానీ ఆయన తరఫున అనుచరులు కానీ, అయ్యా మాకు ఈ డాక్యుమెంట్ ఉంది, మేము లీజ్ హోల్డర్లము, మాకు ఈ డాక్యుమెంట్ ఉందని ఎవరైనా ఒక్కరైనా మీడియా ముందుకు వచ్చారా? ఇదన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టించడం, స్థానిక ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టించడం, ఇవన్నీ తెలుసుకునే వారెవరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా వాస్తవాలు తెలియదు పాపం. కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తున్నాయి కాబట్టి వారు కూడా ఈ విషయంలో ఎవరు కానీ ముందుకు రావట్లేదు.